రేణిగుంట బస్టాండ్ కూడలి వద్ద శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత, జన నాయకులు, వీర మహిళలు ఘనంగా డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నిర్వహించారు. జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 53వ జన్మదినం సందర్భంగా రేణిగుంట పట్టణంలో పండుగ వాతావరణం నెలకొల్పి తోరణాలు, అరటి చెట్లు ఏర్పాటు చేసి జనసేన నాయకులు, వీర మహిళలు ప్రజల మధ్య భారీ కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం రేణిగుంట పట్టణంలో తొలిసారిగా జనసేన జెండా ఆవిష్కరణ అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం వినుత మాట్లాడుతూ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుక అత్యంత వైభవంగా జరుగుతున్నాయని, ప్రతినిత్యం మండలాలు పర్యావరణ పరిరక్షణ దిశగా పవన్ కళ్యాణ్ సూచన మేరకు నియోజకవర్గంలోని మండలాలలో పర్యావరణ పరిశుభ్రత నిర్వహించడం చాలా శుభప్రదమని, అలాగే అన్నదానాలు నిర్వహించి మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, ప్రజలు ఉత్సాహంగా పాల్గొని పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షురాలు ఆకుల భాగ్యలక్ష్మి, దేవాలయం జగదీష్, రేణిగుంట మండల అధ్యక్షులు నాగరాజు, మండల ఉపాధ్యక్షులు దేవలం జగదీష్, వాకాటి బాలాజీ నాయుడు, రేణిగుంట జనసేన సీనియర్ నాయకులు నగరం భాస్కర్ బాబు, త్యాగరాజు, మోహన్, తోట ముఖేష్, పార్థసారథి, జన సైనికులు పాల్గొన్నారు.
సోదరులందరికీ నా నమస్కారం. రోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అంగరంగ వైభవంగా ఈ పండుగ వాతావరణంలో ప్రతి చోట 4 మండలాల్లో 2 పట్టణాల్లో పెద్ద జాతర తలపిస్తున్నట్టు మీరు చూస్తున్నారు. ఎంతమంది ఇక్కడ జెండా ఆవిష్కరణ కానీ, అన్నదానం కానీ, కేక్ కటింగ్ కానీ భారీ ఎత్తున ప్రజలు, జనసేన అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు తరలి వస్తున్నారు. అంతేకాకుండా 4 మండలాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, అలాగే అన్నదాన కార్యక్రమం, క్లీన్ అండ్ గ్రీన్. మొట్టమొదటిగా ఈ బర్త్డేకి, ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా ఎక్కడెక్కడ పారిశుద్ధ్యం కానివ్వండి, చెట్లు నాటడం కానివ్వండి, ఏకైక ముఖ్య లక్ష్యంగా మేము పెట్టుకోవడం జరిగింది. మార్నింగ్ నుంచి ప్రతి 4 మండలాల్లో ప్రతి చోట ఈ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు జరుపుకుంటూ ఇప్పుడు రేణిగుంట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, ముఖ్యంగా ప్రజల తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను జనసేన అని.
ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రజల తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఈరోజు 4 మండలాల్లో క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా పొద్దున్నుంచి 4 మండలాల్లో పరిశుభ్రం మరియు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తూ నియోజకవర్గంలో 4 మండలాల్లో కని విని ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణలు, జనసేన జెండా ఆవిష్కరణలు చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వందల సంఖ్యలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో మనం చూస్తున్నాం, ఇక్కడ జాతరలాగా ఉందా, జనసేన కార్యక్రమం లాగా ఉందా మాకు అర్థం కాని పరిస్థితుల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చారు. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా మీడియా సోదరులకి, ఇక్కడ వచ్చిన మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.